నీకు దండం పెడతానా, నీకు మొక్కుతానా అని చెప్పి పోలీసు వాళ్ళ కాళ్ళ మీద పడిన, ఎస్ఐ కాళ్ళ మీద పడిన, ఎవరి మాట వింటలేరు, ఎవరి మాట వింటలేరు.
లోపల ఒకటే మా అత్త
వస్తారా బతుకుతా. ఒక్క నెల కిరాయికి ఖాళీ చేస్తేనే ఒక 3 నెలల దాకా టైం పడుతుంది. నెల దాకా టైం ఇస్తారు. ఇల్లు కిరాయి ఇచ్చిన వాళ్ళే ఒక నెల దాకా టైం ఇస్తారు. అంతా ఏం పాపం చేసినావు? నీ జాగా ఉంటే నీ జాగా తీసుకో, ఏముందో రూలర్స్ చెప్పాలి. మా శమానైనా తీపియనా?
లోపల పిల్లోడు మా అత్త ఉండే, మొత్తం దౌర్జన్యం చేసి
ఇంట్లోనే పండుకుర్రు.
ఇదిగో ఈ అమ్మాయి వాళ్ళ నుంచి ఒక్క శమాన్ తీయలే,
లోపల పగలగొట్టారు.
నేను ఊరు నుంచి కూడా రాలే, నేను ఊరు పోయినా.
వాళ్ళ ఒక్క నుంచి శమాన్ తీయలే, వాళ్ళ ఒక్క శమాన్ ముట్టలే. ఆ చెత్త చెత్త బయట ఉన్న శమాలు, రొమ్ములు, ఆ బయట ఉన్న శమాలు ఆ ట్యాంకీలో వేసుకొని వెళ్ళిపోయింది.
ఆ ఇంటి ఆయన మాల వేస్తుండు, రూముడి చేరలేదు, ఇంటికి పగలగొట్టేసి ఆ ఇంటి ఆయన చివరికి పోయిండు ఆయన.
ఎవరికి పోయిందన్నా? దేవుని కాడికి పోయిరన్నా. ఒక 5 రోజులు టైం వేయండి, లేకుంటే ఒక ఈ రోజైనా టైం వేయండి. మొత్తుకున్నా తీసుకొచ్చి అంతా ఆగం ఆగం చేసి శమాన్ని ఒక్క శమాన్ తీయలే, ఒక్క శమాన్ తీయలే, ఒక్క సొమ్ములు తీయలే, అన్ని ఆగం ఉన్న భూమిలో అమ్ముకొచ్చినాం.
బాలింతలు కూడా ఉన్నారు లోపల, అట్లానే చేస్తారా?
రోడ్డు మీద నిలబడినాం, రోడ్డు మీద నిలబడినాం, మొత్తికిన ఆ దర్వాజా మీద నిలబడి చచ్చిన కూడా వెళ్ళలే.
వాళ్ళకేం జాలి ఉంటుందా ఎట్లా?
మా వదిన అల్లనే పండుకుంది. ఎవరు లేదన్నా, ఒక టైం ఇవ్వండి అన్న, శమాన్ చదువుకుందాకా టైం ఇవ్వండి అంటే నెట్టేస్తారు పక్క. ఈ రెక్కలు నెట్టేస్తారు బయట.
ఇంటి యజమాని కూడా ఇంటి కాడే లేడు, ఇంటి యజమాని కూడా అంతలో కూలగొట్టేసిర్రు.
ఇంటికాడ లేడు, యజమాని కూడా లేడు, యజమాని లేడన్నా. కొద్ది ఓపిక అయింది అన్న, ఓపిక అయినా అన్న ఓపిక
యజమాని అయినా రానియరంటే రానియలేదు.
స్టార్టింగ్ లోని కారు ఆపిరు సార్.
మాకు ఎస్టీ అని చీప్ గా తీసేస్తుర్రు అందరూ.
ఈడ మేము మాకు వచ్చి లేపలే, జేసీబీ డైరెక్ట్ ఇంటి మీద తీసుకొచ్చారు.
ఎస్టీ అసలే దేనికి అవసరం రాదని
ఇంటి ముందర తీసుకొచ్చిన తర్వాత జేసీబీ ఎందుకు పెడుతున్నారు సార్ అంటే, అరే నమ్మాలని ఒకటి మీకు ఇక్కడ ఎవరు రాపించారు, అసలు ఎవరు ఎక్కడి నుంచి వచ్చారు మీరు అంటే, సార్ మా దగ్గర అన్ని పేపర్లు ఉన్నాయి, డాక్యుమెంట్లు ఉన్నాయి, మేము భూములు అమ్ముకొని మేము కొనుక్కున్నాం అని ప్రూఫ్ చూపించినా కానీ అసలు పేపర్ లేదు, ఏం లేదు, అసలు లీగల్ లేదు, అసలు మేము లీగల్తో వచ్చేసినాం, పోలీసులు గిట్ట ఉన్నారు, ఎక్కువ తక్కువ మాట్లాడితే కుదరదని ఫోన్కి ఎవరికైనా ఫోన్ చేద్దామనంటే ఫోన్ గుంజుకోరు.
నూకేస్తారు. ఆ గులకలో పడింది, ఇదిగో ఈ పక్క నొప్పిన అది ఏం వచ్చిందో ఏమో.
మా లేడీస్ నైట్ మీదనే ఉంది, నైట్ మీద బట్టలు గిట్ట దొరకనిస్తలేరు. అట్లా వాళ్ళు ఇష్ట విచ్చలు వీడిగా చేస్తున్నారు. అతను ఏమన్నా చిన్నపిల్లలు ఆ బిల్డింగ్ లో చిన్నపిల్లలు పండుకున్నా కానీ జేసీబీ 3 జేసీబీలు ఒకటేసారి మొత్తం ఏంది ఇది ఏంది అని పరిస్థితి
ఏదో పిల్లలకి ఇట్లా
Left side, back
అంటే ఏం
పట్టుకున్నాం సార్.
side, right side మొత్తం 3 చేతులు పెట్టేసారు.
మాట్లాడలేకపోతున్నాం, ఏం మాట్లాడేసలు ఏమైనా మాట్లాడితే డైరెక్ట్ పోలీస్ వ్యానే ఎక్కిస్తున్నారు, ఏమైనా ఎక్స్ట్రా మాట్లాడితే లాఠీ చార్జ్ చేస్తామని అంటారు.
2 రోజుల నుంచి ఫుడ్ లేదు మాకు, అన్నం లేదు, ఏం లేదు, తాగడానికి నీళ్ళు కూడా లేవు మాకైతే.
అదే సార్ మేము తప్పు చేసింది ఏముంది, మా దగ్గర పేపర్లు ఉన్నాయి, కాకపోతే కూర్చొని మాట్లాడండి, మేము తప్పు చేసిన ఉంటే మేము విడిచిపెట్టిపోతామని అని అంటే, ఏ అసలు అవసరమే లేదు, మా ఆఫీస్కి రాండి, డబ్బులు ఉన్నాయి సార్, డబ్బులు తీసుకున్నానంటే జేబులో నుంచి డబ్బులు తీసుకురాళ్ళు, నేను ఇస్తాను నీ డబ్బులు, నువ్వు తీసుకొని పో అని అంటారు.
ఆ హౌస్ కూడా పలగొట్టిపోయారు సార్.
అసలు ఇదేం సార్ విచ్చలవిడిగా, నీ డబ్బులు నేనే అవసరం, నేను కష్టం జీతంతో పొలం అమ్ముకొని ఈడ కూలి పని చేసుకుని ఈడ బతుకుతుంటే మీరేం సార్ అంత దౌర్జన్యం చేస్తున్నారు అని అంటే, ఏ కాదు బాబు వెళ్ళని వెళ్ళని మరీ మాట మర్యాద చంపేస్తున్నా, డబ్బులు వెళ్ళనంటే మేము భయపడి ఇంకా పక్కకు నిల్చున్నాం సార్.
ఇద్దరు ముగ్గురు పోలీసుల కాళ్ళలో పడిపోతే కాళ్ళలో ఇట్లా నెట్టేస్తున్నారు పోలీసులు కూడా, లేడీస్ కూడా చూస్తలేరు.
ఒక సామాన్ కూడా తీయలేదు సార్ దీంట్లో అయితే నేను ఒక సామాన్ కూడా తీసుకోలేదు. ఏదో పాపం లక్షలు లక్షలు పెట్టి మొత్తం తీసుకున్న సామాన్లు మొత్తం వాళ్ళే గుంజుతురు, మేము బలవంతంగా మమ్మల్ని బయటపడేస్తారు, వాళ్ళే గుంజుతురు, వాళ్ళు సగం తీస్తురు సగం తీస్తురు.
ఈ హాల్లోనే సామాన్ ఉంది సార్ మొత్తం.
ఆడికి పోయినా కానీ మాకు దగ్గర దెబ్బ గిట్ట తగిలింది. ఒక పాపం హాస్పిటల్లో గిట్ట ఉండు ఆ రాళ్ళు పడి మొత్తం విచ్చలు విడిగా మొత్తం లంబడోళ్ళు.
ఇదిగో ఈయన కూడా దెబ్బ
మీకు ఎవరు అసలు ఎవరు అమ్మింది? ఎవరు అమ్మింది ఉంది సార్, అమ్మినోడు ఉన్నాడు, అందరు ఉన్నారు. మేము మొత్తం లీగల్ తోనే కట్టించుకున్నాం. ఆల్రెడీ సాక్షి పేపర్ కూడా ఉంది, సాక్షి పేపర్ ఉంది, మీటర్ ఉన్నాయి, అన్ని ఉన్నాయి సార్. బోర్లు మొత్తం, బోర్లు నీళ్లు తాగొద్దని బోర్లు మొత్తం కూలదెంగిరు, అన్ని మొత్తం నాశనం నాశనం చేసారు. 3 రోజుల నుంచి, 2 రోజుల నుంచి మేము అన్నం కూడా తినలేదు. ఏదో ఎవరో ఒకరు వస్తారు, ధర్మం చేస్తారు, పాపం డొనేషన్ చేస్తారు, చాయ్ మందు నీళ్ళు మందు అన్నం.
మీరు అమ్మిన వాళ్ళని అడగొద్దా?
అమ్మిన వాళ్ళని అడిగినాం, అని వాళ్ళని కూడా పట్టుకుపోయారు. హౌస్ అరెస్ట్ చేసిర్రు పొద్దున్నే. ఎవరిని వాళ్ళని ఫోన్ చేసి పిలిపిద్దాం అనుకుంటే మా దగ్గర ఫోన్ గుంజుకోరు. అది పరిస్థితి మాకైతే ఘోరంగా ఉంది.
ఉన్నారు మీరు
లోపలనే పండుకున్నాం 4 గంటలు రాత్రి ఇక్కడనే మొత్తం ఆ నిప్పు వేసుకొని కూర్చొని ఉన్నాం.
అవి మొత్తం పగల దెంగిరు, మొత్తం పాములు కూడా వస్తున్నాయి.
శమాన కూడా తీపియలేదు సార్ మాకు.
ఒక్క శమాన్ కూడా తీయలే, దుప్పట్లు తీయలే.
లేడీస్ పట్టి ఇట్లా ఇసిరేస్తురు మాకు.
అసలు మేము పండుకొని ఉన్నాం, అసలు బట్టలు కూడా వేసుకోవాలంటే కూడా చాయిస్ లేదు,
బట్టలు కూడా తీయలే, చాయిస్ లేకుండా చేసిరు మాకు. అన్ని పాడు చేసిరు మాకు.
ఏదో దొంగలు వచ్చి గుద్దినట్టే అయింది.
లోపలే పండుకున్నారు.
ఒక శమాన్ తీయలే, గ్యాస్ తీయలే, ఒక దుప్పట్టు తీయలే కప్పుకోవటానికి. ఇట్లా ఏమైందని భయపడి బయట
అట్లనే ఉన్నాయి దాంట్లో.
ఒక నిమిషం టైం ఏంటి అయ్యా అని బతిలాడితే కూడా
బతిలాడినా కాలు మొక్కినాం.
జేసీబీలు తీసుకొని
కాళ్ళలో కూడా పడితే కూడా ఇసిరేస్తురు ఆడోళ్ళు.
చిన్న పిల్లల్ని గిట, గింత గింత ఉన్న పిల్లలు, 3-4 నెలలు ఉన్న పిల్లల్ని కూడా ఇసిరేస్తారు.
ఇసిరేస్తురు. గిత్త గిత్త పిల్లలు పండుకునే ఉన్నాడు.
ఎవరు రమ్మన్నారా మిమ్మల్ని ఈడికి? అవసరమా మీకు ఈడికి వచ్చి ఈడ కట్టుకొని వేరే మా భూమిలో మీరు కట్టుకొని ఏంద్రా మీరు బాబు వెళ్తారా, లేకపోతే మా బౌన్సర్ని పిలిచేసి తొక్కి పారేస్తాం, చంపేస్తాం. ఆ బిల్డింగ్ మీద అయితే 3 జేసీబీలు సార్. మా వదిన లోపలనే ఉంది, లోపలనే ఉంది. 15 మంది లేడీస్. ఇగో ఈ పాప, ఈ అబ్బాయి అయితే బెడ్ మీదనే పడుకున్నారు.
లోపలనే ఉంది.
బెడ్ మీద
బాబు, మా బాబు, చిన్న బాబు కూడా
బెడ్ మీద పండుకుని ఇట్లా ఎత్తుకొని వచ్చేసి బయట వేసేసారు. లోపల మామూలు సామాన్లు లేవు సార్. అవి తీసుకోవాలంటే మాకు ఇంటికేషన్ అయినా ఉండాలి కదా. దాదాపు ఎంత లక్షలల్లా లాస్ ఇప్పుడు సార్. మాకేం సంగతి తెలియనే తెలియదు అసలు. 4 ఇంటికి వచ్చేసి మాకు ఇట్లా చేస్తే న్యాయమా?
ఎవరైనా 1 అవర్ అయినా టైం ఇస్తారు శమాలైనా తీసుకోవాలని. అసలు ఏం లేకుండా వచ్చి
ఈడ పండుకున్నాం రాత్రి, పాములు కప్పలు
మీరు తీస్తారా, మేము పడేమా?
నిద్ర లేకుండా
డబ్బులు ఉన్నాయి తీసుకోవాలి, నగలు డబ్బులు ఉన్నాయి తీసుకున్నాం అంటే వాళ్ళే జేబులో నుంచి తీసి పడేస్తారు.
ఎక్కువ మాట్లాడితే ఫోన్లు లాగేసుకుంటున్నారు.
ఇగో మేము ఇస్తున్నాం డబ్బులు తీసుకొని పోరా.
ఏం చెప్పలేకపోతున్నాం సార్ మా పరిస్థితి.
150 మంది ఉంటారు.
100 మంది బౌన్సర్లు.
ఎవరు పిలిచిర్రా వీడికి? అవసరమా మీకు?
ఉండనీకి లేదు ఇప్పుడు, చెట్టు కింద ఉన్నాం ఇప్పుడు మేము. ఏం చేస్తాం ఇక, మా పరిస్థితి ఎట్లా? ఇదే ఇల్లు సార్ మాది.
నా పేరు అంబు. నేను అది కొని మా ఆయన మేస్త్రి పని చేస్తాడు. మేస్త్రి పనికి వెళ్తాం మేము ఇద్దరం. ఇక ఇది కొని 2 సంవత్సరాల దాకా అవుతుంది భూమి కొని.
ఎంత కొన్నావు?
ఇది అప్పుడు 16 లక్షలకి ఏమో కొన్నాం.
ఎన్ని గజాలు?
100 గజాలు. 16 లక్షలకు కొన్నాము.
ఇల్లుకి ఎంత అయింది?
ఇల్లుకి అయింది 30 లక్షల దాకా అయిపోయింది. 30, 50 దాటిపోయింది. ఇక మేమే.
ఏ ఊరు మీది?
మాది ఇక్కడ షాద్నా సార్.
షాద్నా ఈ సైడ్ ఏ ఊరు?
షాద్నా చౌదరిగూడ.
చౌదరిగూడెం.
అక్కడ అమ్ముకొని ఇక్కడ కొన్నాం సార్ మేము కూడా.
ఏమమ్మిరు అక్కడ?
అది అమ్ముకొని ఇక్కడ కొన్నాం అది. అక్కడ లేదు, భూమి లేదు, ఇల్లు లేదు, ఏం లేదు. అక్కడ కూడా ఏం లేదు.
ఎంతమంది పిల్లలు?
నాకు ఇద్దరు బాబులు.
ఏం చేస్తారు?
స్కూల్కి వెళ్తారు వాళ్ళు.
ఏడా పోతారు స్కూల్? చిలుకూరు గవర్నమెంట్ స్కూల్ కా ప్రైవేట్ స్కూల్? ఏం పేరు మీ పేరు?
నా పేరు అంబు.
ఇంటి పేరు?
ఇంటి ఎల్ అంబు వస్తుంది, లావుడి అంబు. లావుడి అంబు.
లవిడి అంబు.
మా ఆయన కూడా లేడు టైంకు. సబరి నిన్ననే పోయిండు, ఆయన కూడా లేడు.
ఎన్ని గంటలకు వచ్చి ఊళ్ళో కొట్టిర్రు?
ఇది పొద్దున్న 6 గంటలు. మేము పండుకొనే ఉన్నాం, మీ బాబు పండుకొనే ఉన్నాడు ఇంకా. బాబు కూడా
వచ్చి జేసీ పెట్టిరా? వచ్చి జేసీ పెట్టిరా?
వచ్చి రాగానే జేసీబీ పెట్టారు. మాకు ఒక 2 రోజుల ముందరనే చెప్పేస్తే మేమన్నా సామాన్ అన్న తీసేస్తుంటే. మాకు అసలు తెలియనే తెలియదు. సడన్ గా నిద్రలోకి లేచే వరకు జేసీబీ వచ్చి ఇక దెబ్బ దెబ్బ అని గుల్ల కొడుతూనే ఉంది.
సామాన్ తీసుకుర్రా?
సామాన్ తర్వాత తీసిర్రు. అదో సగంలో మొత్తం లోపట్నే ఉన్నాయి, సగం తీసిర్రు, సగం అట్లే ఉన్నాయి.
Okay okay.
మాకు 2 రోజుల ముందర చెప్తే మేము ఎట్లనే చేసుకుంటున్నాం, కానీ అసలు తెలియదు మాకు. సడన్ గా వచ్చారు నిద్రలోకి వెళ్ళి, పిల్లలు పండుకొనే ఉన్నారు, ఇంకా లేవని కూడా లేవలేరు వాళ్ళు.
సరే.
పడతారన్న సీసీ కెమెరాలు బలగొట్ట ఇల్లు వలగొట్టిండ్రు. అది ఉదయం 4 గంటలకు వచ్చేసి.
ఎవరు అలా కొట్టిర్రు?
మన పోలీసు వాళ్ళ బందోబస్తు మీద అందులోపల ఏది వాళ్ళు బౌన్సర్లు 60-70 మంది బౌన్సర్లను పట్టుకొని వచ్చిండ్రు. 4-5 జేసీబీలు అన్న. ప్లాటు దొంగతనంగా మేము చేయించుకుంటే ఒక ప్లాట్ ఫేక్ అవుతుంది, ఒక ప్లాట్ ఫేక్ అయితే 16 ఎకరాల లోపల ఇంతమంది ప్లాట్సా? ఒకటి కాదు, రెండు కాదు, ఒక డబల్ రిజిస్ట్రేషన్ అనేది ఒకటి అవుతుంది, ఇంకోటి అవుతుంది. ఇన్ని గానే అవుతాయా గల్లంతు? కూలీ నాలుగు చేసుకుని రూపాయి రూపాయి కూడా పెట్టి కరోనా టైం లోపల అడుక్కొని దానికంటే ముందు కట్టుకున్న పైసలు ఇచ్చినాము. ఒకటి కాదు, రెండు కాదు, లక్షల రూపాయలు, 25 లక్షల రూపాయలు పెట్టి కొన్నాము. ఇప్పుడు ఏం తెలియనట్టుగా వచ్చేసి ఒక్క రాత్రి లోపల భూకంపాలు వచ్చినట్టుగా, ఏదో సునామీ వచ్చినట్టుగా తీసి పడేసి వెళ్ళిపోయినారు. దీనికి బాధ్యులు ఎవరేమనేది అనేది కూడా చెప్పడానికి పర్సన్.
చిన్న చిన్న పిల్లలు పెట్టుకొని ఏదో బాధపడి తాట్పత్రి వంటకొని చేసుకున్నాం అనుకున్నాం.
జుపుడి కట్టుకొని ఎట్లా చూసుకొని కూలి.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.